తెలుగు సామ్రాట్ అక్కినేని నాగచైతన్య తాజాగా శోభితా ధూళిపాళ్లతో నిశ్చితార్థం జరుపుకున్నారు. ప్రస్తుతం ఈ వార్త తెలుగు ఫిల్మ్ నగర్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అలాగే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. నిశ్చితార్థం ఫోటోలను నాగార్జున ట్విట్టర్లో ఉంచి శుభాకాంక్షలు తెలిపారు. త్వరలోనే వివాహ తేదీని ప్రకటించబోతున్నారు. సమంత అభిమానులకైతే ఈ వార్త షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఈ రోజు కాకపోతే రేపైనా తిరిగి నాగచైతన్య, సమంత కలిసిపోతారనే ఆశాభావంతో వారు ఉన్నారు. కొద్ది రోజుల నుంచి నాగచైతన్య, శోభిత ప్రేమించుకుంటున్నారంటూ వస్తున్న వార్తలు నిశ్చితార్థం జరగడంతో అవే నిజమయ్యాయి. నాగచైతన్య, శోభిత నిశ్చితార్థం తర్వాత సామాజిక మాధ్యమాల్లో మీమ్స్ హోరెత్తుతున్నాయి. వీటిల్లో ఓ వీడియో మాత్రం సమంతను ఆకర్షించింది. ముఖేష్ అనే అభిమాని రీల్ చేసి పోస్ట్ చేశాడు. సమంత, నువ్వు ఎటువంటి ఆందోళన చెందొద్దు. నీకు నేనున్నాను. ఈ రెండు సంవత్సరాల్లో ఆర్థిక వ్యవహారాలను సంబంధించి నేను స్వతంత్రుడిని అవుతాను. ఆ తర్వాత మనిద్దరం పెళ్లి చేసుకుందామని చెప్తాడు. ఈ రీల్కు సమంత స్పందించింది. రీల్ కన్నా నీ బ్యాక్గ్రౌండ్లో ఉన్న జిమ్ తనను బాగా ఆకర్షించుకుందని చెప్పింది. దీంతో ముఖేష్ సమంతను మళ్లీ ట్యాగ్ చేస్తూ పోస్ట్ చేశాడు. సమంత ఇచ్చిన రిప్లై తన రోజును పూర్తిగా మార్చేస్తుందన్నాడు. సమంతకు వెయ్యి మంది అభిమానులుంటే అందులో తాను కూడా ఒకడినని, అదే ఆమెకు వంద మంది అభిమానులుంటే వారిలో ఒకడినని, ఒక్కరే అభిమాని ఉంటే అది తానేనన్నారు. సమంతకు ఎవరూ అభిమానులు లేరంటే భూమి మీద తను కూడా లేనట్లే అని పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఇది బాగా వైరల్ అయింది. సామాజిక మాధ్యమాల్లో ఒకరినొకరు షేర్ చేసుకుంటున్నారు. నాగచైతన్యతో శోభిత నిశ్చితార్థం జరిగిన తర్వాత సమంత ఎక్కువగా బాధపడుతుందని ఆమె అభిమానులు అంటున్నారు. గతంలో వివాహ బంధంపై శామ్ చేసిన వ్యాఖ్యలు, వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. పాత వీడియోలను అభిమానులు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తున్నారు.